అనంతపురం జిల్లా తాడిపత్రిలో విభిన్న గణనాథులు పూజలందుకుంటున్నాయి. పర్యావరణ హితంగా పట్టణంలో వినూత్నంగా వినాయక విగ్రహాలను రూపొందించి మండపాల్లో పూజలు చేస్తున్నారు. విజయనగర్ కాలనీలో ఉల్లిపాయలతో 12 అడుగుల ఎత్తైన వినాయకుణ్ణి కొలువుదీర్చారు. పట్టణంలోని వినాయక కాంప్లెక్స్ వద్ద ప్రతి సంవత్సరం వినూత్నంగా వినాయకుణ్ణి ఉంచి పూజలు చేస్తారు. ఈసారి 5,000 ఫైవ్ స్టార్ చాక్లెట్లతో గణనాథుణ్ణి రూపొందించారు. మరొక చోట స్టీల్ గిన్నెలతో తయారు చేసిన వినాయకుడి రూపం ఎంతో ఆకట్టుకుంటుంది. పట్టణంలోని మరో కాలనీలో గ్రీనరీ వినాయకుడు పూజలందుకుంటున్నాడు. గణనాథుల్ని తాడిపత్రి మున్సిపల్ చైర్మన్ జేసీ ప్రభాకర్ రెడ్డి దర్శించుకున్నారు.